జై వాసవి, జై జై వాసవి. ప్రతి సంవత్సరం శ్రావణ మాస శుద్ధ పంచమి రోజు నాగపంచమి, గరుడ పంచమిగా జరుపుకుంటూ వస్తున్నాము. గరుడ పంచమి ముందు రోజు నాగుల చవితి అని జరుపుకుంటాము. ఈ నాగుల చవితి రోజు ఉపవాసం ఉండి నాగలరాజుని శ్రద్ధగా పూజిస్తాము. గరుడ పంచమి రోజు తిరిగి నాగరాజులకు పూజ చేసి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు అందరూ కలిసి సంతోషంగా ఈ పూజ చేసుకుంటాము. ప్రతి పూజ సౌభాగ్యంగా ఉండాలని చేసుకుంటే ఈ పూజ మాత్రము అన్నదమ్ములందరూ సంతోషంగా బాగుండల్లా అని ఈ పూజ చేసుకుంటాము. ఈ పూజ యొక్క ప్రత్యేకత ఏమంటే జీవరాశుల్ని కూడా మనము ప్రేమించల్లా, జీవరాశుల్ని కూడా కాపాడల్లా అనే ఉద్దేశంతోనే మనం ఏ పూజ చేసుకున్నప్పటికీ దానికి పరమార్థంగా పెద్దవాళ్ళు ప్రతి జీవిని రక్షించల్లా అనే ఉద్దేశంతోనే మనకు పూజలను వివరిస్తూ ఉంటారు. అదేవిధంగా మనం ఈరోజు చేసుకుంటున్నాం గరుడ పంచమి. మనం పసుపు పూయడం అన్నీ ప్రతి ఏ విషయం చేసినా, పసుపు పూసినా, మామిడాకులు కట్టినా, తోరణం కట్టుకున్నా ప్రతిదానికి సైంటిఫిక్ రీజన్ బట్టే మన పెద్దవాళ్ళు చేస్తూ వస్తున్నారు. పసుపు పూస్తే యాంటీబయాటిక్, మనకు ఈ టైంలో ఈ సమయంలో ఎక్కువ దగ్గు, జలుబు, జ్వరాలు రాకుండా ఉండడానికి మన వాళ్ళు ఇది నువ్వులు బెల్లము స్వామివారికి సమర్పించమంటారు. ఎందుకు? మనం అది సేవిస్తాం కాబట్టి మన బాడీలో ఉష్ణం అనేది ఉత్పన్నమవుతుంది అని. అదేవిధంగా మనమందరము ఆ భగవంతుణ్ణి సేవించి ఆ స్వామి కృపకు పాత్రలవ్వాలని కోరుకుంటున్నాము. ఈరోజు మేమంతా కలిసి ఈ బసవన్న కట్ట దగ్గర గరుడ పంచమి పూజను శ్రద్ధగా భక్తిగా చేసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మాకు భగవంతుడు ప్రతిసారి కల్పించాలని, అందరూ సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
మా పాలు అయినా లేవేమో దాంట్లో.
పత్తి పెట్టినావా? పసుపు కుంకుమ పెట్టినావా? పాలు పాలు, పండు కూడా.
పండు తాంబూలం
ఇప్పుడు తాంబూలం ఇస్తే అది పెట్టినావా?
ఈడ పెట్టినావా?
వద్దు వద్దులే, మళ్ళీ ఇంకా పెట్టే ఇప్పుడు మంచిది అది పెట్టినారు కదా, అది మందే. అది
కూడా బాగుంది.
అత్తమ్మ పెట్టినాను.
ఏంది కాలకి ఇప్పుడు పిండి
లోపలికి
వెలిగిస్తావా?